హాయ్ అండి, welcome back to our channel. So ఇక్కడైతే నేను బేకరీ షాప్కి వెళ్ళానండి. అంటే బేకరీ షాప్ అంటే కేక్కి కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. సో అంతగా వీడియో అయితే షూట్ చేయలేదండి, లేట్ అయిపోయిందని. సో వన్ మినిట్ వీడియో అయితే షూట్ చేశాను. నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి బాగా డీటెయిల్గా క్లియర్గా వీడియో అయితే షూట్ చేసి పెడతాను. సో ఇక్కడ మనకు కావాల్సిన కేక్కి కావాల్సిన అలాగే ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఉందండి ఇక్కడైతే. సో నెక్స్ట్ మళ్ళీ ఒకసారి నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడు మీకు అడ్రస్తో సహా వీడియో అనేది క్లారిటీగా అప్లోడ్ చేస్తాను, ఓకేనా. సో ఇక్కడైతే ప్రతి ఒక్క వస్తువు మనకు బేకరీకి కావాల్సిన ప్రతి ఒక్క రా మెటీరియల్ అనేది దొరుకుతుంది. చాలా బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళాను. సో ఈ అనే అనమాట అన్నీ, అంటే పర్మిషన్ తీసుకొని నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి మా పాప కోసం స్టిచ్ చేసిన పెప్లం టాప్.
సో ఇది వచ్చేసి ఇంట్లో క్లాత్ ఉందండి. సో టాప్కి ఇంటి దగ్గర వస్తుంటాయి కదా పీసెస్, డ్రెస్ పీసెస్ అని. సో అదైతే చాలా రోజుల నుంచి ఇంట్లో ఇలాగే ఉండిపోయింది, స్టిచ్ చేయలేదన్నమాట. ఇంకా ఏమి రెగ్యులర్గా పంజాబ్ డ్రెస్లో ఏం ఎందుకు అని అలాగే పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పెప్లం టాప్ అయితే స్టిచ్ చేశాను. క్లాత్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ ఉందండి ఇది. సో టాప్ క్లాత్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంది. సో ఇలా సింపుల్గా మా పాప కోసం అయితే పెప్లం టాప్ అయితే కుట్టేశాను. ఇందులో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ పెప్లం టాప్ వచ్చేసి నేను ఫస్ట్ టైమే స్టిచ్ చేశానండి. ఇంకా మా పాపకైతే లైస్లు అవి పెడితే అస్సలు నచ్చవన్నమాట. అందుకని ఇంకా ఏమి ఇవ్వలేదు. చూడండి ఇక్కడ సాదా సాదా నెక్ అయితే ఇచ్చానమాట, ప్లెయిన్ పూర్తిగా. ఇంకా ఇందులో లోపల వచ్చేసి నేను బుక్రమ్ ఉంటుంది కదండి, బుక్రమ్ పేపర్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఐరన్ చేస్తున్నప్పుడు పట్టుకోయిందనమాట. ఏం చెప్తారో అర్థం కావట్లేదు కానీ. సో ఇక్కడ ఐరన్ చేసేటప్పుడు నేను కొద్దిగా లాగినట్టు అయిందండి ఇది క్లాత్, అందుకనే కొద్దిగా ఇక్కడ మిస్టేక్ అయిందనమాట. సో ఇది ఏం క్లాతో నాకైతే అర్థం కాలేదు. నేనైతే కాటన్లో పెట్టి ఐరన్ చేశాను, దానివల్ల ఇక్కడ లాగినట్టు వచ్చేసింది. ఇంకా డైలీ యూస్కనే స్టిచ్ చేశానండి. సో మా పాప వచ్చి స్కూల్ నుండి ఎలా ఉందో చెప్తే కానీ ఇంకా నాకైతే టెన్షన్ అనమాట. సో ఎలా ఉందో మీరు మాత్రం నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా.
సో పెప్లం టాప్ అయితే చూపించాను కదండి. సో దానిలోకి ఇలా ఏ లైన్ ప్లాజో అయితే స్టిచ్ చేశాను అనమాట. సో ఎలా ఉందో చూసి చెప్పండి, ఓకేనా. సో చాలా ఈజీ అండి. దీనికి ఏమి ఇక్కడ బెల్ట్ ఎక్స్ట్రాగా కట్ చేసుకొని స్టిచ్ చేయలేదు. సో చాలా ఈజీగా ఇలా ఓన్లీ టూ పీసెస్లోనే ఇలా ప్లాజో ప్యాంట్ అయితే ఈజీగా స్టిచ్ చేసేసాను. సో ఇది వచ్చేసి fourteen thirteen to fourteen years పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతుంది. సో డ్రెస్ మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో ఇది వచ్చేసి టాప్, అలాగే కింద వచ్చేసి ప్లాజో ప్యాంట్ అనమాట. ఈజీగా ఇలా స్టిచ్ చేసేసాను. ఇంకా డైలీ రొటీన్గా పంజాబ్ డ్రెస్లో ఏం కుడతారులే అని ఇంకా ఇలా స్టిచ్ చేశాను అనమాట. సో ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళు టీవీస్లోనే మనం కావాలంటే యూట్యూబ్లో చూసి ఇలా ఈజీగా మన పిల్లల కోసం అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? సో మా పాప కోసం నేనైతే వెరైటీ వెరైటీగా అంటే ట్రై చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా ఖాళీగా ఎందుకు ఉండటం అని ఏదో ఒకటి యూట్యూబ్లో చూసి నేను స్టిచ్ చేస్తూ ఉంటానండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా. సో మీరు కూడా ఇలా ఖాళీగా ఉంటే కనుక ఇలా ట్రై చేస్తూ ఉండండి, ఓకేనా? సో ఇక్కడ నెక్ అయితే ఇక్కడ హెమ్మింగ్ చేయాలి. ఇక్కడ బుక్రం పెట్టానని చెప్పాను కదా, సో అందుకనే బాగా స్టిఫ్గా అయితే ఉంది. ఇంకా హెమ్మింగ్ ఒకటి చేయాలి. ఓకే అండి, మరి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే కనుక లైక్ కూడా చేసుకోండి.
ఓకే అండి, సో బైగన్ గోష్ చేయడానికి కూడా ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఇందులో కూడా ఒక three to four tablespoons oil add చేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోని చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. Four tablespoons oil add చేశాను. సో ఇక్కడ వంకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి కట్ చేస్తారు కదా, ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకోవాలి. అలాగే టమాటాలు, ఆనియన్, ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, అలాగే ఇక్కడ చిన్న చిన్న టమాటాలు ఒక ఆరు తీసుకున్నాను. టమాటాలు ఎక్కువగా వేస్తే కర్రీ చాలా బాగుంటుంది, అలాగే థిక్గా కూడా ఉంటుంది. ఇందులో పెరుగు యాడ్ చేయట్లేదు కాబట్టి టమాటాలతోనే థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ మటన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టేశానండి. ఒక హాఫ్ కిలో వరకు మటన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఓకే అండి, సో ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది, టేస్ట్ అంత బాగుండదు అనమాట. ఓకే అండి, సో ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా సాఫ్ట్గా మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, సో టమాటాలు ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి ఇందులో. సో ఒక హాఫ్ కిలో వరకు నేను మటన్ తీసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే ఎండు కొబ్బరి పొడి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, కారం పొడి. సో ఇక్కడ ఒక one and half tablespoons teaspoons కారం పొడి యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత కారం తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇక ఫైనల్గా ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అంతే అండి. ఇక ఇందులో ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వన్ గ్లాస్ అండి, వన్ గ్లాస్ నేను వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ముందుగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, ఆఫ్టర్ త్రీ విజిల్స్ తర్వాత ఇలా చేసుకుంటే ఇందులో ఉన్న ప్రెషర్ మొత్తం పోతుంది. మీరు డైరెక్ట్గా ఓపెన్ చేయకండి, చాలా డేంజర్. ఇప్పుడు స్లోగా ఓపెన్ చేసుకో. ఓకే, సో చెక్ చేశారు కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, సో అవి యాడ్ చేసుకోవాలి. ముందుగానే వంకాయలను కూడా యాడ్ చేసుకుంటే మటన్తో పాటు చాలా మెత్తగా అయిపోతాయి, మొత్తం మ్యాష్ అయిపోతాయి. అందుకని మటన్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత ఇందులో వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులో కొత్తిమీర కూడా, సో ఇలా శుభ్రంగా వాష్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి.
ఉప్పు చెక్ చేసుకోండి, మీకు తక్కువగా అనిపిస్తే కనుక కొద్దిగా ఉప్పు కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకే అండి, సో ఒక టూ విజిల్స్ వస్తే మనం వేసిన వంకాయలు కూడా చాలా సాఫ్ట్గా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఓకే అండి, సో మళ్ళీ ఆఫ్టర్ టూ విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఓకే, సో చూసారు కదా, వంకాయలు కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. ఓకే అండి, సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది.